నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, నాకు కొంచెం నమ్మకం ఇవ్వండి అని కవి ఆలూరి బైరాగి గారు ఒక అద్భుతమైన కవిత రాశారండి. నమ్మకం అనేది అమ్మకపు సరుకు కాదు కదండి. మన చుట్టూ ఉండే పరిస్థితులు, మనుషులతో మనకుండే సంబంధాలు మనలో రకరకాల నమ్మకాలు రూపుదిద్దుకోవడానికి దోహదపడతాయి. మన వయసుతో పాటు మన నమ్మకాలు కూడా పెరుగుతూ ఉంటాయి. అలాగే వివిధ సందర్భాల్లో మనం పొందిన అనుభవాలు మన గత నమ్మకాల్లో మార్పులకి దోహదపడతాయి. అంటే నమ్మకాలన్నవి స్థల, కాల, పరిస్థితుల ప్రభావాలకి లోనవుతాయని అర్థం. ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని వివరాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు వెరైటీ రుచులను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక స్వీట్ ఐటమ్ తో రెడీగా ఉందండి. మరి అది చేసి చూపించడానికి మనతో పాటు ఉన్నారు senior most cookery expert Vijayarao గారు. మరి ఈ రోజు ఏం చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? విజయరావు గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ రోజు మన సకులకి ఏ స్వీట్ ఐటమ్ చేసి చూపించబోతున్నారు?
సాధారణంగా క్యారెట్ స్వీట్ చాలా మంది చేస్తారు, కానీ ఇది కొంచెం పౌష్టిక్ అనమాట.
ఓకే,
పౌష్టిక్ ఖర్జూరు క్యారెట్ బర్ఫీ.
ఇవన్నీ కూడా మిక్స్ చేస్తుంటారు.
రైట్, క్యారెట్ బర్ఫీ తయారు చేస్తున్నాను, చెప్తాను.
ఓకే, మరి దానికి ఓకే దానికి కావాల్సిన పదార్థాలు చెప్పండి.
ఖర్జూరు క్యారెట్ బర్ఫీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఖర్జూరు paste, milk powder, sugar chips, నెయ్యి, రోజ్ వాటరు, క్రీము, పంచదార, క్యారెట్ తురుము, పాలు.
ఖర్జూర్ క్యారెట్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దామా? నెయ్యి వేస్తున్నారు.
నెయ్యి వేసి
స్వీట్లో నెయ్యి ఉంటేనే టేస్ట్ ఉంటుంది. అది వేడైన తర్వాత క్యారెట్ వేస్తారా?
క్యారెట్ తురుము ఇది కొంచెం ఫ్రై చేయాలి.
ఓకే, అంటే పచ్చిదనంతా పోయే వరకు కొంచెం
పోతే టేస్ట్ బాగుంటుంది.
కొంచెం సేపు వేయించుకోవాలని ఒక టూ మినిట్స్ పడుతుందా?
అయిపోయింది, ఒక రెండు నిమిషాలు చాలు. టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఎలా వీలుంటే అలాగా.
నేతిలో వేయించుకోవాలి. ఓకే, ఆల్రెడీ తరిగిందే కాబట్టి తొందరగానే అయిపోతుంది.
ఇది తురిమే తెచ్చాం కదా, దానివల్ల వేసాం కాబట్టి త్వరగా అయిపోతుంది.
ఓకే,
స్మెల్ వస్తుంది కదా, ఫ్రై అయిపోయింది.
నేతిలో కదా.
ఇందులో పాలు,
పాలల్లో కొంచెంసేపు ఉడకబెట్టాలా? ఇప్పుడు పాలన్నీ మరిగిపోయాయి కదండి, ఇంకా అవ్వాలా?
ఇంకా అయిపోయింది. దీనిలో పంచదార వేయాలి.
షుగర్.
షుగర్ సగం వేసి,
ఓకే, దానిలో నుంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది కదా పాకంలో.
అవునమ్మా దీనిలో మళ్ళీ షుగర్ చిప్స్ ఉంది కదా, అంటే ఇది మిశ్రీ అంటాం కదా, కలకండ, దీంతో కూడా ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ వేరు, మళ్ళీ దీంతో కూడా పౌష్టిక విలువలు పెరుగుతాయి అన్నమాట.
ఇప్పుడు ఆల్రెడీ మనం ఓకే
మంచిది అంటారు, ఇంకా షుగర్ కన్నా మంచిది అంటారు.
ఓకే
ఇందులో ఖర్జూరం,
ఖర్జూరా చేసి ఎండు ఖర్జూరా
అది ఎండు ఖర్జూరాలు నానబెట్టేసి అది పేస్ట్ చేయాలన్నమాట.
నానబెట్టి పేస్ట్ చేసి తీసుకొచ్చారు.
ఇప్పుడు ఇది థిక్గా అవ్వాలన్నమాట.
ఓకే, దగ్గరికి రావాలి
అవగానే ఇంక నువ్వు టేస్ట్ చూడొచ్చు.
అంతేనా?
ఇది బాండిని వదిలేయాలి మాదిరిగా, వదిలేస్తే బాగుంటుంది, రుచి బాగుంటుంది.
ఓకే
అదే పాలపొడి కూడా వేస్తాం కదా,
ఓకే, పాలు కాకుండా మళ్ళీ విడిగా మనం పాల పౌడర్ కూడా వేస్తున్నాం, మిల్క్ పౌడర్.
వేస్తే రుచి రుచి బాగుంటుంది, టేస్ట్ చాలా.
ఓకే, అలా కలుపుతూ ఉండాలండి.
ఇది ఇంకా అయిపోవచ్చింది కదా, ఇది ఇంకాసేపు ఉంటే ఈ నీరు తగ్గిపోతుంది.
ఓకే,
ఇది ఎవరైనా గెస్ట్లు వస్తే ఇలా కూర్చోబెట్టి చేసి పెట్టచ్చు.
మాట్లాడుతూనే చేసేయచ్చు. అది కూడా కాక దీంట్లో ఖర్జూరా కూడా యాడ్ చేస్తున్నారు కాబట్టి మంచిది పిల్లలకి కూడా.
చాలా మంచి, ఆ పిల్లలకి కూడా చాలా మంచి.
ఇంకొక ఒక రెండు నిమిషాలు ఉంచాలి.
కొద్దిగా క్రీమ్ వేసేద్దాం దీనిలో, అందుకే నేను నెయ్యి తక్కువ వేసాను.
ఓకే, ఇప్పుడు క్రీమ్ వేసాక ఇంకా కొంచెం మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇలా బాండిని వదిలేట్టుగా మనం ఫ్రై చేయాలి, నీరంతా తగ్గిపోవాలి.
వాటర్ ఉన్న వాటర్ అంతా పోవాలి దాంట్లో.
ఈ పాలు వేసాం కదా, ఇవన్నీ తగ్గిపోవాలి, ఎగిరిపోవాలి. ఆ ప్లేట్కి నెయ్యి కూడా రాసేసి పెట్టేసాం కదా.
ఓకే
ఇప్పుడు ఏంటంటే కొద్దిగా డ్రైగా తీసామంటే కొద్దిగా చల్లారిన తర్వాత మనం పీసెస్
ఓకే, అంటే మరీ దగ్గరికి రాకుండా తీస్తేనే చల్లారిన తర్వాత సరిపోతుంది.
అంటే కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత తీస్తే ఏమవుతుందంటే పీసెస్ కట్ అవుతాయి, లేదా హల్వా మాదిరి ఉంటుంది,
ఓకే, ఇప్పుడు బాండీని అంటుకోకుండా వస్తుంది.
వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేస్తే చల్లార్చి మనం బర్ఫీలాగా కట్ చేయొచ్చు, లేకపోతే అలాగే సర్వ్ చేయొచ్చు, మన ఇష్టం.
ఓకే
ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కూడా పీసెస్గా వచ్చేస్తాయి త్వరగా చల్లార్చి అయిపోతుంది.
ఓకే, సర్వింగ్ ప్లేట్ ఇది ఆల్రెడీ నెయ్యి రాసింది,
ఇప్పుడు పిల్లలు లైక్ చేయాలంటే మాత్రం మనం కొంచెం ఇది వేయాలన్నమాట.
క్రీమ్ వేసుకుంటున్నారా?
క్రీమ్ వేస్తే బాగుంటుంది.
ఓకే,
ఫేస్ వచ్చింది కదా షేపు,
స్మైలీ.
స్మైలీ.
దీనిపైన కొద్దిగా రోజ్ వాటర్ వేసేద్దాం.
ఓకే,
ఈ స్మెల్ చాలా బాగుంటుంది.
రోజ్ వాటర్
మనం ముందు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ కూడా వేసుకో. రెడీ అయిపోయిందమ్మా.
గుమగుమలాడే tasty tasty sweet khajur carrot barfi.
చెప్పు. right
Right, khajur carrot barfi taste చూసే ముందు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం.
right.
ఖర్జూర్ క్యారెట్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురుము, ఎండు ఖర్జూరా పేస్ట్, మిల్క్ పౌడర్, నెయ్యి, పంచదార, మిశ్రీ, పాలు, rose water, cream. Khajur carrot barfi తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి అందులో నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత క్యారెట్ తురుము వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. క్యారెట్ ఫ్రై అయిన తర్వాత పాలు పోసి మరగనివ్వాలి. తర్వాత పంచదార, మిశ్రీ వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఖర్జూర పేస్ట్ వేసి కొద్దిగా క్రీమ్ వేసి స్టవ్ ఆఫ్ చేసే ముందు మిల్క్ పౌడర్ వేసి కలపాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని క్రీమ్, మిశ్రీ, రోజ్ వాటర్ తో గార్నిష్ చేయాలి. అంతే, టేస్టీ స్వీట్ ఖర్జూరా క్యారెట్ బర్ఫీ రెడీ. ఖర్జూర్ క్యారెట్ బర్ఫీ కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. క్రీమ్ తో సహా తీసుకుంటున్నాను. ఖర్జూరా వేసిన టేస్ట్ చక్కగా తెలుస్తుంది, ఫ్లేవర్.
చల్లారితే కానీ అవును, షుగర్
అలాగే క్యారెట్ కూడా మనకి కోరి కోరి చేశారు కదా, పేస్ట్ లాగా కాకుండా పలుకులు చక్క తెలుస్తుంది.
అవును. రుచి ఎట్లా ఉంది? అదే నేను అడిగా.
ఒకటి కూడా పెట్టలేదు, రెండు పెట్టాను.
అందుకే.
ఖర్జూర్ క్యారెట్ బర్ఫీ చాలా బాగా చేసి చూపించారండి మా సకుల కోసం. Thank you very much అండి.
Welcome.
చూసారు కదా సకులు, మనం ఖర్జూరా రోజు తినాలంటే కొంచెం బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు ఇలా వెరైటీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటమ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.